గత ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్యమే విజయవాడ వరద విపత్తుకు కారణమని రాష్ట్ర రైతు సంఘాల సమన్వయ సమితి కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆరోపించారు. బుడమేరు ముంపుకు శాశ్వత పరిష్కారం చేపట్టాలని డిమాండ్ చేశారు. వరదల ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన రైతాంగానికి రుణమాఫీ చేయాలని కోరారు. కౌలు రైతులను గుర్తించి సర్వే చేసి పూర్తిగా నష్టపరిహారం అందించాలని, రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ నెల 10న రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో నిర్వహిస్తామని ప్రకటించారు.
మన రాష్ట్రంలో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలు, కృష్ణానదికి వచ్చిన వరద, దానితో పాటుగా బుడమేరు, మునేరు ఉన్నటువంటి వాగులు, వాటి యొక్క వరదలు, దానికి తోడు కృష్ణా జిల్లా అప్లాండ్లో అట్లాగే ఖమ్మం జిల్లాలోనూ అనేక చెరువులకి గండ్లు పడి వాటితో వచ్చినటువంటి ప్రవాహం, దానికి తోడు గత దాదాపుగా 10-15 సంవత్సరాలుగా కాలువలు, మురుగు కాలువల డ్రైన్ల బాగుచేత నిర్వహణ విషయంలో ఇరిగేషన్ శాఖలో పనిచేసేటటువంటి ఉద్యోగులు వాళ్ళల్లో కూడా ఒక గత దశాబ్ద కాలం పైగా వాళ్ళలో ఒక బాధ్యతారహిత వైఖరి, దాని మూలనే ఈ సంవత్సరం వాటికి కూడా ఇంకా అక్కడ మోకాళ్ళ లోతు పైన నీళ్లు నిలుస్తూ ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి, వస్తూ ఉంది. చాలామంది పెద్దలు ఎంతో దయార్ద్ర హృదయంతో ఆహార పొట్లాలు తీసుకొస్తున్నారు, మంచినీళ్లు తీసుకొచ్చి సరఫరా చేస్తున్నారు. అనేక సంస్థలు కానీ, వ్యక్తులు కానీ, ట్రస్టులు కానీ అందరూ కూడా సహకారం చేస్తున్నారు. ఏం చేసినా ఇది అక్కడ జరిగిన నష్టానికి పూడ్చడానికి పెద్దగా దోహదపడేది కాదు. ప్రభుత్వమే సహకారం అందించాలి.